నమస్తే, మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు సంతోషకరమైన వార్త లేదా బాధాకరమైన వార్త మనకి తెలియదు, కానీ మెసేజ్ అయితే డిస్కస్ చేస్తా. ప్రతి హిందువులకు కానీ ఎవరికైనా సరే ఆరాధ్య దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి. అలాంటి తిరుమల దేవస్థానానికి సంబంధించిన నిధులు మన కూటమి ప్రభుత్వం తిరుపతిలో ఉన్నటువంటి రోడ్లకి మరి ఇతరితర కార్యక్రమాలకు వాడమని చెప్పేసి ఒక జీవో పాస్ చేసింది. ఆ జీవో దాని ప్రకారం తిరుపతి ఎమ్మెల్యేకి ఆర్డర్స్ కూడా ఇచ్చింది. ఇది ఎంతవరకు కరెక్టు? తిరుమలలో బోర్డు లేవా? పాలకపక్షం లేదా? నిర్వహణాధికారాలు లేవా? మరి టీటీడీ ట్రస్ట్ బోర్డు వల్లే దాన్ని నిర్వహించవచ్చు కదా. ఇది ఎంతవరకు కరెక్ట్? కామెంట్ బాక్స్ చేయండి. కూటమి ప్రభుత్వం కరెక్టా కాదా?